మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ కు కష్టాలు వెంటాడుతున్నాయి. ఆయన ఇప్పట్లో కేసుల నుంచి బయటపడే అవకాశం కనిపించడం లేదు. గత వంద రోజులుగా ఆయన అనేక కేసుల్లో రిమాండ్ ఖైదీగా కొనసాగుతూ వచ్చారు. ఇప్పటి వరకు ఆయనపై ఏడు కేసులు నమోదయ్యాయి. ఐదు కేసులకు సంబంధించి బెయిల్ వచ్చింది. మరో కేసులో వాదనలు ముగిశాయి. కోర్టు తీర్పు వెల్లడించనుంది. అయితే ఇంతలోనే ఆయనపై మరో కేసు నమోదైంది. అందులో పద్నాలుగు రోజుల రిమాండ్ కూడా విధించింది న్యాయస్థానం. ఇంకోవైపు వల్లభనేని వంశీమోహన్ ఆరోగ్యం క్షీణిస్తోంది. శ్వాస తీసుకోవడంలో సైతం ఆయన ఇబ్బంది పడుతూ కనిపిస్తున్నారు. వంశీమోహన్ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైతం ఒక నిర్ణయానికి వచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. గన్నవరం నియోజకవర్గ విషయంలో జగన్మోహన్ రెడ్డి వేరే ఆలోచనలతో ఉన్నట్లు సమాచారం. గన్నవరం నుంచి రెండుసార్లు గెలిచారు వల్లభనేని వంశీమోహన్. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జూనియర్ ఎన్టీఆర్ సిఫార్సు మేరకు అప్పట్లో ఆయనకు టికెట్ దక్కినట్లు ప్రచారం జరిగింది. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య tdp ఎమ్మెల్యేగా ఆయన కొనసాగారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో tdp అభ్యర్థిగా రెండోసారి పోటీ చేసి గెలిచారు. గెలిచిన కొద్ది రోజులకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. దీంతో ఆయనపై పోటీ చేసిన యార్లగడ్డ వెంకట్రావు tdp లో చేరారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన దుట్టా రామచంద్రరావుపై గెలిచారు వల్లభనేని వంశీమోహన్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వల్లభనేని వంశీమోహన్తో ఇష్టం లేకున్నా దుట్టా రామచంద్రరావుకు పనిచేయాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు నియోజకవర్గ వైసీపీకి అండగా ఉండేందుకు కొత్తగా తనను ఇన్ఛార్జ్ చేయాలని రామచంద్రరావు జగన్మోహన్ రెడ్డిపై ఒత్తిడి పెంచుతున్నట్లు తెలుస్తోంది. ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఒక నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. ప్రస్తుతం వల్లభనేని వంశీ పరిస్థితి చూస్తుంటే ఇప్పట్లో ఆయన కేసుల నుంచి బయటపడే అవకాశం లేదు. ఆయన ఆరోగ్యం కూడా పెద్దగా సహకరించదని తెలుస్తోంది. మొన్నటి ఎన్నికల్లోనే పోటీ చేయకూడదని వల్లభనేని వంశీ భావించారు. జగన్మోహన్ రెడ్డి ఒత్తిడితోనే అప్పట్లో పోటీ చేశారని ప్రచారం జరిగింది. ఈసారి వల్లభనేని వంశీమోహన్ను పక్కన పెట్టి దుట్టా రామచంద్రరావు కుమార్తెను వైఎస్ఆర్ కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రకటిస్తారని తెలుస్తోంది. రామచంద్రరావు కుమార్తెతో పాటు అల్లుడు జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. ప్రస్తుతం పార్టీ కార్యకలాపాలను వారే చూస్తున్నారు. అందుకే వల్లభనేని వంశీమోహన్ స్థానంలో దుట్టా రామచంద్రరావు కుమార్తెకు ఇన్ఛార్జి బాధ్యతలు కట్టబెడతారని ప్రచారం సాగుతోంది. మరోవైపు మరో మహిళా నేత సుంకర పద్మ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. ఆమె సుదీర్ఘకాలం కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ వచ్చారు. పీసీసీ ఉపాధ్యక్షురాలిగా వ్యవహరించారు. పీసీసీ అధ్యక్ష పదవి ఆశించారు. కానీ షర్మిల రూపంలో అవకాశం లేకుండా పోయింది. ప్రస్తుతం షర్మిల నాయకత్వాన్ని విభేదిస్తున్నారు. త్వరలో ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతారని ప్రచారం సాగుతోంది. ఆమెది సొంత నియోజకవర్గం గన్నవరం. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్లోకి తెచ్చి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు కట్టబెడతారని ప్రచారం జరుగుతోంది. కానీ దుట్టా రామచంద్రరావు సీనియారిటీ, ఆయన కుటుంబం పార్టీ కోసం శ్రమిస్తున్న తీరు, ఈ పరిణామాలతో వారికి అవకాశం ఇస్తారని తెలుస్తోంది. చూడాలి మరి జగన్మోహన్ రెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో.